Hi friends, welcome to Mana inti Ruchulu. Video ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళ రెసిపీ వచ్చేసి మన ఛానల్లో పచ్చి కొబ్బరితో పచ్చడి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఎలానో శ్రావణ మాసం కాబట్టి కొబ్బరికాయ కొడుతూ ఉంటాము, ఎక్కువగానే ఉంటుంది పచ్చి కొబ్బరి అనేది. ఇలా ఒక్కసారి పచ్చడి చేసుకోండి, నేను చెప్పిన ప్రాసెస్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి 1 టేబుల్ స్పూన్ పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. మనం మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అస్సలు ఫ్రై చేయకండి. పల్లీలు అనేది లోపల దాకా వేగవు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే లోపల దాకా పల్లీలు అనేది వేగి టేస్ట్ బాగుంటుంది. అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకొని హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 నుంచి 15 వరకు మెంతులు వేసి ఒక నిమిషం పాటు వేయించండి. మెంతులు వేయడం వల్ల చేదు అనేది పచ్చడికి అస్సలు రాదండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మెంతులు వేయడం వల్ల. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరికి ఇలా బ్రౌన్ పార్ట్ తీసి వేసుకున్నాను నేను. 12 నుంచి 15 వరకు ఎండుమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండు, ఒక 5-6 వెల్లుల్లిని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మనకి ఇదంతా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి మనకి పచ్చడికి. ఇలా కొద్దిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ ఫ్లేమ్ని ఆఫ్ చేసి ఇదంతా చల్లారనిద్దాము. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందాక వేయించిన పల్లీలు వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. పౌడర్ అయితే అస్సలు చేయకండి ఫ్రెండ్స్. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసిన తర్వాత మనం ఇందాక చల్లారిన కొబ్బరి, ఎండుమిర్చి అవన్నీ మొత్తం మిక్సీలోకి వేసి సాల్ట్ వేసుకోండి. మనం ఇంతవరకు సాల్ట్ అనేది పచ్చడిలో ఎక్కడా వేయలేదు. ఇప్పుడే మొత్తం పచ్చడికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టండి. కొద్దిగా చన్నీళ్ళు అయితే అసలు వేయకండి, పచ్చడి అనేది పాడైపోతుంది. కొంచెం హాట్ వాటర్ని చల్లారిన తర్వాత వేసుకోండి. గోరువెచ్చని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఒక 4 వెల్లుల్లిపాయలని ఫ్రై చేసుకోండి ఒక నిమిషం పాటు. పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేయండి. పావు టీ స్పూన్ పసుపు, ఒక రెమ్మ కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు పోపును మంచిగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసిన పచ్చడిని వేసేసేయండి. ఫ్లేమ్ని ఆఫ్ చేసేసేయండి. ఇక్కడ పచ్చడి వేసి పోపు అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. మనకంతే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ పచ్చడి అయితే అన్నం వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం welcome to మన ఇంటి రుచులను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.